Hi friends, welcome to my channel. ఈరోజు వాష్రూమ్లో ఇక్కడ టైల్స్కి మొత్తం ఇట్లా మరకలు ఉన్నాయి కదా, వీటిని ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం వేడి వేడి నీళ్ళను ఒక బకెట్లో, లేదా నేనైతే చిన్న అది ఉంటుంది కదా, మన కర్డ్ 1 kg తీసుకుంటాం కదా, ఆ బకెట్లో నేను వేసుకున్నాను. వేరే వాటర్ కొంచెం కలిసేది ఏం కాదు. దీనికోసం నేను baking powder and baking soda రెండు నా దగ్గర మిక్స్ అయి ఉన్నాయి. వీటిని వేసుకోవాలండి. వీటిని వేసుకున్న తర్వాత మీ దగ్గర మీరు ఏది యూస్ చేస్తే అది, నేనైతే సర్ఫ్ ఎక్సెల్ యూస్ చేస్తాను. దీన్ని కొంచెం ఒక 1 మూత లేదా 1.5 వరకు యాడ్ చేసుకోండి. మీ దగ్గర సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసుకోండి, ఏం కాదు. నేనైతే ఈ లిక్విడ్ యాడ్ చేశాను. చూసారు కదా, ఈ లిక్విడ్ యాడ్ చేసుకున్నాక ఈ వాటర్ని ఇట్లా ఒక జగ్లో వేసుకొని 2 సైడ్స్ ఇలా మొత్తం గుమ్మరించుకోవాలి. ఓకేనా అండి, ఇట్లా ఓకేనా. సో ఈ వాటర్ కొంచెం 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని వీటిని జస్ట్ ఇలా అప్లై చేయండి. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ వరకు మొత్తం ఇలా పోసేయాలి. పోసేసాక మీరు యూజ్ చేసి అయిపోయినది స్క్రబ్బర్ ఉంటుంది కదా, దీన్ని ఇలా రుద్దేయండి. ఓకేనా, ఇట్లా మీకోసం నేను కొంచెం వరకు తీసి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ఇలా రుద్దేసుకోవాలి మొత్తం. ఓకేనా, మీకు ఎంతవరకు మనం స్నానం చేసినవి ఇట్లా పడుతూ ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా చాలా ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు. చూద్దాం, ఇదంతా రుద్దినాక నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. చూసారు కదా, మొత్తం నురుగా నురుగా వచ్చి ఈ విధంగా ఉండేలాగా ఒక 10 మినిట్స్ తర్వాత మనము జస్ట్ ఇంకా వాటర్ పోసుకోవడమే అండి. చూడండి, చాలా క్లీన్ అయిపోయాయి. చూసారా, ఒక్కసారి వాటర్ పోస్తే సరే అండి, కంప్లీట్ అయిపోయింది క్లీన్ చేయడం అయితే. ఓకేనా అండి, ఎవరు కూడా పై పైన చూసి జడ్జిమెంట్ చేయొద్దు, వాష్రూమ్ నీట్గా ఉండదు అది ఇదని. పిల్లలు ఉన్న ఇంట్లో చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది.